చాలా సంవత్సరాల క్రితం రామాపురం అనే గ్రామంలో కోమలి అనే ఆవిడ ఆమె కుటుంబంతో అక్కడ నివసించేది. ఒకరోజు కోమలి ఆరుబయట కూర్చున్నప్పుడు ఒక చిలుక ఒక మాయ పుష్పముని తెచ్చి ఆమె వడిలో పడవేస్తుంది.
కోమలి ఆ మాయపుష్పం నీ భర్త దగ్గరికి తీసుకెళ్లి ఇలా అంటుంది, ఏవండీ, నేను మన వాకిట్లో కూర్చున్నప్పుడు ఒక చిలుక వచ్చి ఈ పుష్పాన్ని నా దగ్గర వదిలేసి వెళ్ళింది. ఈ పుష్పం చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా అని అంటుంది.
అవును కోమలి, ఈ పుష్పం చూడ్డానికి చాలా చాలా అందంగా ఉంది. కాని ఆ చిలుక మన దగ్గరే ఈ పుష్పంని ఎందుకు పారేసింది అని ఆ పుష్పాన్ని చూస్తూ అడగసాగాడు.
అలా ఆ పుష్పాన్ని ఇద్దరూ భార్యాభర్తలు చూస్తూ ఉండగానే ఒక్కసారిగా ఒక అందమైన అమ్మాయిలాగా మారిపోతుంది. ఆ అందమైన అమ్మాయిని చూసిన కోమలికి చెప్పలేనంత సంతోషం వేస్తుంది.
అప్పుడు కోమలి భర్త కోమలితో ఇలా అంటాడు. కోమలి, మనం ఈ చిన్న పాప గురించి వెళ్ళి రాజుగారితో చెబుదాం అని అంటాడు.
అప్పుడు కోమలి భర్తతో ఇలా అంటుంది. వద్దండి, మనకెలాగూ పిల్లల్లేరు. ఈ పాపను మనమే పెంచుకుందాం. ఈ పాప చాలా అందంగా ఉంది కాబట్టి ఈ పాపను మనం రూపవతి అని పిలుద్దాం అని చెప్తుంది. దానికి కోమలి భర్త,
అలా రోజులు నేలలు గడవసాగాయి. చూడగా చూడగా కోమలి పెరిగి పెద్దది అవుతున్నది. పెరుకు తగ్గట్టే ఆమె చాలా అందంగా రూపం సంతరించుకున్నది. వల్ల తల్లిదండ్రులలాగానే రూపవతికి కూడా పక్షులు, జంతువులు అంటే ప్రీతి. ఒకరోజు రూపవతి అలా ఊరిలో ఏదో పని నిమిత్తమై అలా వెళ్ళగా బావి దగ్గర రూపవతిని చూసిన గ్రామస్తులు ఇలా అనుకుంటారు. కోమలి యొక్క కూతురు నిజముగానే చాలా అందంగా ఉంది. పేరుకు తగ్గట్టే మన రాజ్యంలోనే ఈమెను మించిన అందగత్తె ఎవ్వరూ లేరు అని గుసగుసలాడుకుంటారు. ఇలా రాజ్యమంతా రూపవతి గురించి మొత్తం విస్తరిస్తుంది.
అలా రూపవతి పేరు రాజ్యం మొత్తం మీద మారుమోగుదా రాజుగారి కోటలోని దాసి చేపిన పడుతుంది. ఆ దాసి నేరుగా ఆ విషయం మొత్తాన్ని రాణీకి వివరిస్తుంది. ఆది విన్న రాణీకి ఎక్కడలేని కోపం, అసూయ కలుగుతుంది. నాకన్నా అందగత్తే మన రాజ్యంలోనే ఉండటం అంటే అది నా అందానికే అవమానమని మనసులో రాణి అనుకుంటుంది.
వెంటనే రాణి ఆ దాసీతో ఇలా అంటుంది, నువ్వు వెంటనే వెళ్ళి ఆ రూపవతిని మన కోటలోకి తీసుకురా అని ఆ దాసిని పంపిస్తుంది.
కోమలి ఇంటికి వచ్చిన ఆ దాసిని చూసి కోమలి భర్త, నువ్వు రాజుగారి కోటలోని దాసివి కదా, ఇక్కడికెందుకొచ్చావ్ అని అడగగా,
నన్ను రాణిగారు మీ దగ్గరికి పంపారు, మీ యొక్క కూతురు రూపవతిని తీసుకుని రమ్మని. రాణివారి ఆజ్ఞ అని చెప్తుంది. రాణి ఆజ్ఞను ధిక్కరిస్తే మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు అని వాళ్లతో చెప్తుంది.
లేదు లేదు, మా కూతుర్ని నేను ఎక్కడికి పంపాను? నా కూతురు లేకుండా నేను ఉండలేను అని కోమలి దాసితో చెబుతుంది.
అప్పుడు రూపవతి ఇలా అంటుంది, అమ్మా నానా, మీరు నా గురించి దిగులు పడొద్దు. నేను ఇప్పుడు పెద్దదాన్ని అయ్యను కదా, నా గురించి బాధపడొద్దు. మరియు ఇది రాణి ఆజ్ఞ, వెళ్ళకపోతే మనల్ని శిక్షిస్తుంది అని వాళ్లకు నచ్చచెప్తుంది.
అలా ఆ దాసి రూపవతిని రాజుగారి కోటలోనికి తీసుకెళ్ళింది. అప్పుడు రూపవతి రాణితో ఇలా అంటుంది, రాణిగారు, మీరు నన్ను తీసుకోరమ్మని కబురు చేశారా అని అడుగుతుంది.
అలా రూపవతిని చూసిన రాణి ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. కొంచెం సమయం తర్వాత రాణి రూపవతితో ఇలా అంటుంది, నువ్వు నిజంగానే చాలా అందంగా ఉన్నావు. నువ్వు నాతోనే ఈ కోటలో ఉంటావా, నా స్నేహితురాలిగా అని అడగగా అప్పుడు రూపవతి ఇలా అంటుంది. అప్పుడు రూపవతి ఇలా అంటుంది, లేదు రాణిగారు, నాకోసం నా తల్లిదండ్రులు ఎదురుచూస్తుంటారు. నేను కూడా వాళ్లను విడిచి ఉండలేను అని చెప్తుంది. అప్పుడు రాణి రూపవతితో ఇలా అంటుంది, కేవలం 2 రోజులు మాత్రమే నాతో ఉండు. 2 రోజుల తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. నిన్ను ఎవ్వరూ ఆపరు. ఏమంటావ్ అని అడుగుతుంది రూపవతిని.
అప్పుడు రూపవతి సరే అని అంటుంది. రాణి దాసితో ఇలా అంటుంది, రూపవతిని వెంటనే గదిలోకి తీసుకెళ్లి అంటుంది.
అలా ఆ రోజు అర్ధరాత్రి అవ్వగానే రాణి ఆమె రహస్యమయ్య గాదిలోకి వెళ్ళి ఆ గదిలో ఉన్న మాయాశక్తితో మాట్లాడ్డానికి వెళ్ళింది. గదిలోకి వెళ్ళిన రాణి మాయశక్తితో ఇలా అంటుంది, ఓ మాయశక్తి, ఈ రూపవతి నాకంటే చాలా అందంగా ఉంది. అది నేను ఓర్వలేకపోతున్నాను. నాకు దీనికి పరిష్కారం ఏమిటి అని అడగగా అప్పుడు మాయశక్తి ఇలా అంటుంది.
అప్పుడు మాయశక్తి రాణితో ఇలా అంటుంది, దీనికి పరిష్కారం ఒక్కటే రాణి, ఆ రూపవతి మనుషులకు పుట్టింది కాదు, ఆమె ఒక మాయ పుష్పం ద్వారా పుట్టింది. ఆమె మరణ రహస్యం కూడా ఆమె తెలుసు. ఆమె గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆమె నువ్వు ఏమి యొక్క మరణ రహస్యం గురించి అడుగు అని చెప్తాడు.
అప్పుడు రాణి రూపవతి ఉన్న గదిలోకి వెళ్లి నిద్రలో ఉన్న రూపవతిని ఇలా అడుగుతోంది. రూపవతి, నీ మరణ రహస్యం ఏమి అని అడగగా దానికి రూపవతి, మీ కొడుకుని వెళ్ళి చంపు, అప్పుడు నేను కూడా చనిపోతాను అని చెబుతుంది.
అప్పుడు రాణి తన కొడుకుని హత్తుకొని నన్ను క్షమించు అని మనసు రాయిని చేసుకొని కుమారుని గొంతు పిసికి చంపివేస్తుంది. ఆ రూపవతి చెప్పినట్టే చేస్తుంది. అప్పుడు రాణి కుమారుడు చనిపోయాడని నిర్ణయించుకొని గుండె రాయి చేసుకొని దుఃఖిస్తూ అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు రాణి వచ్చి రూపవతిని చూడగా ఆమె బ్రతికే ఉంటుంది. అది చూసిన రాణి అప్పుడు, ఓరి దేవుడు, నేను ఎంత పనిచేశాను! నా చేతుల్తోనే నా ముక్కుపచ్చలరాని కొడుకుని చాపేశాను. ఇప్పుడు నేను రాజుగారికి ఏమి చెప్పాలి? నేను ఏమి చెయ్యాలి అని రోదిస్తుంటుంది. మరుసటి రోజు ఉదయానే దాసి రాజుగారి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది. ప్రభూ, మన యొక్క రాకుమారుడు చనిపోయాడు.
అప్పుడు రాజు ఒక్కసారిగా షాక్కి గురవుతాడు. ఏమిటి? నా కుమారుడు చనిపోయాడా? ఇదెలా జరుగుతుంది? నిన్న రాత్రి వరకు కూడా నా కుమారుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు అకస్మాత్తుగా చనిపోవడమేమిటి అని రాజు దృగ్భ్రాంతికి గురయ్యాడు.
రాణి, నా కుమారుడికి ఏమి జరిగింది? నా కుమారుడు ఎందుకు చనిపోయాడు? నా కుమారుడు లేని లోకంలో నేను ఉండలేను. దయచేసి చెప్పు, నువ్వెందుకు మౌనంగా ఉన్నావ్? అని రాజు ఏడుస్తూ రాణిని అడుగుతాడు.
అప్పుడు రాణి ఏడ్చినట్టు నటిస్తూ ఇలా అంటుంది, రాజుగారు, నేను చెప్పడం మరిచిపోయాను. మన కుమారుడికి రాత్రి జ్వరం మరియు వాంతులు విపరీతంగా వచ్చాయి అంది. అందుకే మన కుమారుడు చనిపోయాడు. కుమారుడు లేని లోకంలో నేను ఉండలేను. నేను కూడా చనిపోతాను అని నటిస్తూ ఏడుస్తుంది.
కొడుకు కాలం చేయడంతో కోపానికి గురి అయిన రాణి రాత్రి రూపవతి ఉంటున్న గదిలోకి వెళ్ళి ఇలా అంటుంది. రూపవతిని, ములంగా, నా కుమారుడు చనిపోయాడు. ఇకనైనా నిజం చెప్పు, నువ్వు ఎలా చనిపోతావు అని అడగగా, ఈసారి నువ్వు నది దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న 10 రకాల పువ్వులను తెంపి ఆ రసాన్ని నేలమీద పడేస్తే నేను చనిపోతాను అని చెబుతుంది.
రూపవతి చెప్పిన రహస్యం తెలుసుకొని రాణి వెంటనే ఆ పుష్పాలున్న నది దగ్గరికి వెళ్ళి ఆ మాయపుష్పంలను సేకరించి చేతిలోకి తీసుకుని కసితీర నలిపాసగింది.
అప్పుడు రూపవతి పరుగు పరుగున అమ్మ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి పరిగెత్తి వాళ్లతో ఇలా చెబుతుంది. అమ్మా నాన్న, ఆ రాణి నా అందం మీద అసూయపో నన్నెలాగైనా చంపాలనుకుని నా యొక్క మరణ యొక్క రహస్యం గురించి నా నోటి ద్వారా తెలుసుకుని నన్ను చంపడానికి ఆ నది దగ్గరికి వెళ్ళింది. నది దగ్గర పుష్పాలు తెంపి ఆ రసాన్ని భూమిపై పడేస్తే నేను చనిపోతాను నాన్నా. నేను చనిపోయాక నన్ను భూమిలో పాతిపెట్టండి నాన్నా అమ్మ అని రూపవతి ఒక్కసారిగా భూమిపై కుప్పకూలి చనిపోతుంది. అది చూసిన ఆమె తల్లిదండ్రులు దుఃఖంతో మునిగిపోతారు.
అప్పుడు రాజు రూపవతి ఇంటివైపు వస్తాడు. ఏమైందీమెకు అని అడగగా రూపవతి తండ్రి రాజుతో ఇలా అంటాడు. రాజుగారు, నా కూతురు చనిపోయింది అని చెప్తాడు. రూపవతిని చూసిన రాజు తన మనసులో ఇలా అనుకుంటాడు. నా రాజ్యంలో ఇంత అందమైన అమ్మాయి ఉన్నాదని నాకిప్పటివరకు తెలియలేదు. నాకు కనుక ముందే ఈ అమ్మాయి గురించి తెలుసుంటే నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకునేవాడిని. కాని ఈ అమ్మాయి చనిపోయింది అని బాధపడతాడు.
రూపవతి తల్లిదండ్రులు కడు దుఃఖంతో బాధను గుండెలో దిగమింగుకుని ఆమె చెప్పినట్టుగానే అడవిలో గొయ్యి తీసి ఆమె అంత్యక్రియలు కానిచ్చేస్తారు.
అలా రాజు చనిపోయిన రూపవతిని చూసిన నుండి ఆమెని ప్రేమించడం ప్రారంభించాడు. రాజుకు ప్రతిరోజూ ఆమె జ్ఞాపకాలే గుర్తువస్తూ ఉంటాయి. రాజు ఆమెను మరిచిపోలేకపోతున్నాడు.
రాజు రూపవతిని మర్చిపోలేక ప్రతిరోజూ ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధి దగ్గరనే కాలం వెళ్లదీసేవాడు. రాజుకు మాత్రం రూపవతి సమాధిని వదిలి ఎక్కడికీ వెళ్లాలనిపించేది కాదు.
ఒకరోజు రాజు రూపవతి సమాధి దగ్గర కూర్చొని ఉండగా అక్కడికి చిలుక వచ్చి రాజుతో ఇలా అంటుంది. ప్రభూ, ఈ రూపవతి అసలు మనిషికి పుట్టలేదు. ఆమె ఒక మాయపుష్పం ద్వారా పుట్టింది. ఆ మాయపుష్పంని నేనే తెచ్చి కోమలి దగ్గర పడేశాను. రూపవతి ఆమె ఎప్పుడూ చావదు. ఆమెకు మరణం లేదు. ఆ మాయపుష్పంని తెచ్చి తిరిగి రూపవతి సమాధిపై పెడితే తిరిగి రూపవతి బ్రతుకుతుంది అని చెబుతుంది.
వెంటనే రాజు కోమలి ఇంటికి వెళ్ళి ఇలా అడుగుతాడు. కోమలి, మీ దగ్గర రూపవతి జన్మంకి సంబంధించిన మాయపుష్పం ఉన్నదట కదా? ఆ మాయపుష్పాన్ని రూపవతి సమాధిపైన పెడితే ఆమె తిరిగి బ్రతుకుతుంది అని చెప్తాడు.
అలా మాయపుష్పంని తీసుకొని రాజు మరియు రూపవతి తల్లిదండ్రులు కలిసి రూపవతి సమాధిపైన మాయపుష్పంని పెట్టగా ఆమె అప్పుడు సమాధి నుండి ఒక్కసారిగా ప్రాణాలతో పైకి లేచి రాజుతో ఇలా అంటుంది. ప్రభూ, నేను మరియు మీ కుమారుడు చనిపోయాడనికి కారణం రాణీనే, మమ్మల్ని చంపివేసింది అని రూపవతి రాజుతో చెబుతుంది. ఇది విన్న రాజుకు ఎక్కడలేని కోపంతో రగిలిపోతాడు.
రాజు కోటకు వెళ్ళగానే వెంటనే రాణిని ఇలా అడుగుతాడు. రాణీ, నువ్వు నా కుమారుడు మరియు రూపవతిని చంపినవా అని అడుగుతాడు.
అప్పుడు రాణి రాజుతో ఇలా అంటుంది. అవును ప్రభూ, నేనే నా కొడుకును చంపాను. అలాగే ఈ రూపవతి అన్నాన్ని చూసి ఓర్వలేక రూపవతిని కూడా చంపాను అని చెబుతుంది.
అప్పుడు రాజు సేనాపతితో ఇలా అంటాడు. వెంటనే ఈ రాణిని తీసుకువెళ్ళి చెరసాలలో బంధించు అని చెబుతాడు.
రాణిని బంధించిన తరువాత రాజు రూపవతి పెళ్లి చేసుకుని సంతోషంగా రాజ్యపాలన చేయసాగాడు.